పనిచేశాను, కానీ ఈ సార్ని నేను చూడలేకపోయాను, ఎందుకంటే లేరు, అప్పటికి వెళ్ళిపోయారు. కానీ ఏ ఫేర్వెల్ పార్టీ జరిగినా ఏది జరిగినా మాకు కోటిరెడ్డి గారు, కోటిరెడ్డి సార్ గారు ఇలా చేసేది అని పిల్లలు చెప్తుంటే విన్నాను. అంటే మీ యొక్క అంటే మీరు వేసిన బీజాలు విద్యార్థుల్లో ఎప్పటికీ నాటుకొని ఉన్నాయి కోటిరెడ్డి సార్. అది నేనైతే చాలా గర్వించదగింది. ఎందుకంటే నాగార్జున స్కూల్ అంటేనే నాగార్జున సాగర్ నియోజకవర్గంలోనే టాప్ మోస్ట్లో ఉండేది, అలా ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ పనిచేసే టీచర్స్ ఏందో ఇప్పుడు మీరు ఆల్రెడీ సీన్ సార్ ఇప్పుడే అంటున్నారు, మేము అట్లా వర్క్ చేసామని. ఆ తర్వాత మేము వచ్చినాక కూడా మమ్మల్ని కూడా సతీష్ సార్ గారు ప్రధానోపాధ్యాయులు ఉంటూ, సురేందర్ సార్ కరస్పాండెంట్గా, తర్వాత పార్ట్నర్గా డైరెక్టర్గా రవీందర్ సార్ అందరూ ఉన్నారు. కానీ మేము కూడా స్కూల్ని ఇదేదో వర్క్ మైండ్తో, అంటే ఏదో డబ్బులు ఇస్తారు జీతం చేసిపోతున్నాం అన్నట్టు కాకుండా మాది స్కూల్ అనుకునే పనిచేసే విధంగా నాగార్జున స్కూల్ అయితే మాకు కల్పించింది. నాకైతే నేను అసలు డిగ్రీ చేసేటప్పుడే 8th class వరకు తెలుగు చెప్పాను, 10th class చెప్పలేదు అసలే. అసలు నాకు ఈ టీచింగ్ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ అంటే చేశాను, బిఏ తెలుగు లిటరేచర్ చేస్తున్నాను, బిఏ అయిపోయింది. మా పాప పుట్టింది, మా అత్తగారు నిడమనూరు. మా పాప 21 రోజు నేను ఇక్కడికి వచ్చాను. అప్పటికి నేను డాక్టర్ ఫీల్డ్లో కూడా ఉన్నాను, ఆర్ఎంపీ కూడా ప్రాక్టీస్ చేస్తున్నాను. అట్లాంటివన్నీ ఈ సురేందర్ సార్ వాళ్ళ నాన్నగారు అప్పయ్య గారు అని ఉండే మా మామగారికి దగ్గర. అయితే ఇట్లా స్కూల్లో చెప్పారు అని మావాడు చెప్పాడట, మా బామ్మర్ది చెప్తే మీ మా బావ వచ్చినట్టుగా రమ్మను, మన దాంట్లో ఉంది వేకెన్సీ అని తీసుకొచ్చాడు. నాకు ఇంట్రెస్ట్ లేదు, అయినా సరే పోదాం అనేసి వచ్చాను. ఫస్ట్ డెమో ఇచ్చాను. విద్యార్థులు నన్ను అంటే ఎందుకంటే 10th నేను డీల్ చేయలేదు, అయినా కూడా నాకు సహకరించి, ఎందుకంటే ఉత్తమ విద్యార్థులు ఉన్న బ్యాచ్ అది, మీ అందరు ఉత్తమ విద్యార్థులు ఉన్నారు అప్పుడు. ఎందుకంటే చాలా చాలా టాలెంట్, నేను మీ ద్వారానే చాలా నేర్చుకున్నాను. ఎందుకంటే కొన్ని డౌట్స్ అడుగుతున్నప్పుడు అవి నేర్చుకోవాలని, అంటే ప్రతి ఉపాధ్యాయుడు నిత్య విద్యార్థి, అంటే విద్యార్థులు యాక్టివ్ ఉంటే ఉపాధ్యాయుడు కూడా యాక్టివ్ అవుతారు. క్వశ్చనింగ్ అనేది మీలో చాలా మందికి ఉన్నది, చాలా మంచి బ్యాచ్. ఎందుకంటే ఇప్పటికి కూడా నేను మర్చిపోలేను చాలా, అంటే ఎందుకంటే నేను ఫస్ట్ బ్యాచ్ కాబట్టి నా కెరియర్ స్టార్ట్ అయిందే నాగార్జున పాఠశాలలో, అంటే స్కూల్ లైఫ్లో. అక్కడ చెప్పినా అది మామూలు స్కూల్, అంటే ఏదో మామూలుగా చెప్పాను 8th వరకు అట్లా 2 పీరియడ్లు 3 పీరియడ్లు అట్లా చెప్పేది. కానీ ఇక్కడ చేశాను. సార్ వాళ్ళు కూడా మాకు ఎట్లా అంటే పోటీతత్వం, సబ్జెక్టు తెలుగు అంటే మ్యాథ్స్ టీచర్తో పోటీ పడేది అందరితో, అంటే ప్రతి సబ్జెక్ట్ టీచర్, ఏ సబ్జెక్ట్ టీచర్ ఆ సబ్జెక్ట్ టీచర్ కూడా పోటీ పడుతూ చాలా చక్కగా విద్యార్థులని తీర్చిదిద్దే ప్రయత్నం చేశాం. 3 సంవత్సరాలు పనిచేసిన దాంట్లో 3 సంవత్సరాలు కూడా నా సబ్జెక్ట్లో ఆలియాలో టాప్ పొజిషన్లో మన నాగార్జున స్కూల్లో ఉన్నది. అదైతే నాకు చాలా గర్వం, ఎందుకంటే ఎక్కువ మార్కులు వచ్చి విద్యార్థులు టాప్ పొజిషన్లో ఉండడం, తెలుగులో ఎక్కువ మార్కులు రావడం అలాంటివి చాలా జరిగింది.
ఆ తర్వాత మేము ఎక్కడన్నా టీచర్స్, నేను సునీల్ కానీ రాము, ఇట్లా మేము టీచర్స్ ఎప్పుడైనా అక్కడ పోతే వేరే కరెస్పాండెంట్ మమ్మల్ని చూసుకొని కుళ్ళుకోవడం అంటే ఏమంటారు కానీ మమ్మల్ని అయితే Saidulu sir, Sunil sir, Ramu sir అని ఎన్నడూ పిలవలే. Nagarjuna brothers, hello Nagarjuna brothers అనేది అసలు మాకు చాలా అంటే అంత డివోటెడ్గా పనిచేశాం కాబట్టి మాకు ఆ పేరు అనేది వచ్చింది. నాగార్జున చేయబట్టికి అంత డివోటెడ్గా చేస్తుంటేనే పక్క కరెస్పాండెంట్ అందులో ఇక తెలుగు మీడియం భవిష్యత్తు కొద్దిగా ఆగుతుంది అనే సందర్భంలోనే నాకు ఇక్కడ ఇంగ్లీష్ మీడియంలో రావడం, అది హాలియా పబ్లిక్ స్కూల్లో అవకాశం రావడం, కొద్దిగా మాకు ఏంటంటే ఆర్థికంగా చాలా వెనక, నేనేమి అంటే ఆ వెనకాల ఉండి కష్టపడి చదువుకుని ఇక్కడ డిగ్రీ అయిపోయిన తర్వాత వచ్చాను. మన సతీష్ సార్ గారి చొరవ, వారు ఇచ్చిన అంటే పీరియడ్లో మధ్యలో నాకు బ్రేక్ టైంలో కానీ అట్లా పోవడానికి అవకాశం ఇస్తే ఇక్కడ ఖతీజా ఖాతూన్ కాలేజీలోనే బీఈడి పూర్తి చేశాను. ఇది ఇక్కడ చదువుకుంటేనే, అంటే ఇక్కడ టీచింగ్ చేసుకుంటేనే నా బీఈడి కూడా పూర్తయింది. అది వారి యొక్క సహకారంతో జరిగింది. ఆ విధంగా ముందుకెళ్ళి తర్వాత బీఈడి అయిపోయిన తర్వాత పీజీ కూడా చేశాను, ఎంఏ తెలుగు అయిపోయింది. అట్లా ఇప్పుడు ఒక 14 సంవత్సరాలు నాకు హాలియాలో 14 సంవత్సరాలు విద్యా వ్యవస్థలో పనిచేశాను. అంటే ఇక్కడ ఓన్లీ మన తర్వాత పనిచేసింది హాలియా పబ్లిక్ స్కూల్లోనే. 14 సంవత్సరాలు మొత్తం కెరీర్ ఇక్కడ అయింది. తర్వాత కరోనా రావడంతో ఇక్కడ మాకు ఎలాంటివి లేవు కాబట్టి మళ్ళీ మా సొంత గ్రామానికి వెళ్ళాల్సి వచ్చింది. సూర్యాపేట పక్కన బండమీది చందుపట్ల అని మా సొంత గ్రామం. అక్కడికి వెళ్ళి అక్కడ పోయి నాది, ఎందుకంటే మనకు ల్యాండ్ లేవు, వ్యవసాయం చేసుకునే పరిస్థితి లేదు. కానీ నేను మీకు తెలుసో తెలియదో, నేను ఇక్కడ 4:30 వరకు చేసి కూడా నేను నా కుల వృత్తి అనే పని నేర్చుకునేది. అక్కడ పోయి షాప్లో, కటింగ్ షాప్లో ఉండేది, కటింగ్ కూడా చేశాను. ఇక్కడే చేసుకొని నేర్చుకొని ఆ వృత్తి ఎప్పుడు ఉపయోగపడుతాయి అంటే నాకు కరోనా టైంలో నేను షాప్ పెట్టుకున్నాను. షాప్ పెట్టుకొని అక్కడ కరోనా టైంలో అదే జీవనోపాధి సాగిస్తున్న సందర్భం, కరోనా పూర్తి కావడం, మళ్ళీ ఒక కార్పొరేట్ స్కూల్లో వేకెన్సీ ఉందని తెలిస్తే నాగార్జున తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను పనిచేసే పాఠశాల నారాయణ పాఠశాల, నారాయణ కార్పొరేట్ స్కూల్లో ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి అక్కడే చేస్తున్నాను సూర్యాపేటలో. అక్కడ కూడా ఎందుకంటే నిబద్ధత, క్రమశిక్షణ, వినయం, విధేయత కలిగిన విద్యార్థులు ఎక్కడున్నా అక్కడ ఉపాధ్యాయుడికి మంచి పేరు వస్తుంది. ఉపాధ్యాయుడు చెప్తేనే విద్యార్థుల పేరు వచ్చేది కాదు. నియమం, నిబద్ధత అంటే క్రమశిక్షణ గల విద్యార్థులు ఉంటేనే మాకు పేరు వస్తుంది. అంటే అలాంటి పేరు తెచ్చిన వాళ్ళు ఎవరంటే మీరే. కాబట్టి విద్యార్థులుగా మీ ఎంతో శ్రమ అంటే మీరు చాలామంది ఇప్పుడు గీత అయితే నేను మర్చిపోలేను. ఎందుకంటే ఆ స్టడీ అవర్లలో ఎన్నిసార్లు ఆట పట్టించేదాన్ని, అంటే అవి ఇవి కావాలని ఏదో డౌట్, ఏందమ్మా ముచ్చట పెడుతాం, ఏం లేదు సార్ డౌట్ అడుగుతున్నాను జ్యోతిని, జ్యోతి గీత ఇద్దరు మామూలు ఉండకపోయేది. ఇక ఇప్పటికి కూడా గుర్తుంది, ఈ బ్యాచ్లో ఉన్న వాళ్ళందరూ మ్యాక్సిమం జిషా కానీ పాపం తెలుగు రాకపోయేది, కొద్దిగా రైటింగ్ చాలా చాలా ఉండేది. అయినా సార్ నేను ట్రై చేస్తా సార్ అని చెప్పి బాగా కష్టపడి మంచిగా ట్రై బాగా చదివేది. ఇక మౌనిక అయితే పాపం అందరూ ఆమెతో చాలా తక్కువ మాట్లాడేది, ఆమె కూడా ఎవరితో మాట్లాడపోయేది చాలాసార్లు. అయినా కూడా ఆమెను మాట్లాడిపించేది నేను. మౌనిక ఏమైనా డౌట్ ఉందమ్మా చెప్పమ్మా అంటే ఏం లేదు సార్ అని. అంటే కొంతమంది పిల్లలు ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు, పక్క వాళ్ళని అంటే వాళ్ళు ఎవరు. కొంతమంది ఫ్రెండ్స్ కూడా ఇద్దరు ముగ్గురే ఎక్కువ ఫ్రెండ్స్గా చేస్తారు, మిగతా వాళ్ళని పట్టించుకోరు. కానీ అమ్మాయి మాత్రం ఆమె పని ఆమె చేసుకునేది, ఏరే జోలికి పోయేది, సపరేట్గా కూర్చునేది. చూశాను అలా చాలామంది ఇక్కడ అశ్వని కానీ ఇక్కడ ఉన్న పిల్లలు మొత్తం కూడా, ఎందుకంటే నా ఫస్ట్ బ్యాచ్ పిల్లలు కాబట్టి మీరందరూ ఇప్పుడు ఇందులో నేను ఎవరినైనా మర్చిపోలేదు, ఎందుకంటే నాకు బాగా గుర్తుంది ఆ తిట్ల నరేష్, నరేష్ అంటే తిట్ల అని ఆడు నరేష్ చాలా చిన్నగా ఉండేది, అయినా కూడా ఆడు మంచి బాగా జోక్స్ కానీ, విజయసింహారెడ్డి, విజయసింహారెడ్డి పాపం అదే 10th class బ్యాచ్ ఎగ్జామ్స్ ముందలో సదాశివగాడు అని ఆంధ్ర అబ్బాయి, ఆడు ఒక స్టడీ అవర్లో ఇద్దరు కలిసి మామూలుగా ఫైటింగ్ చేయడం, ఆడు పెన్ను విఫిన్తో గుచ్చడంతో ఆయన కన్ను గుచ్చుకొని పాపం కన్నుకు చాలా ఎఫెక్ట్ అయింది. అదైతే నేను చాలా గుర్తుండే, ఎందుకంటే పిల్లలకి ఇప్పటికి కూడా చెప్తాను, అరే చిన్న చిన్న విషయాలు ఎందుకు రాయి ఎందుకు వేసినావు, చిల్లర రాయి అంటే చిన్న రాయి కూడా ఒక్కోసారి జరగాల్సిన అంటే ఒక ప్రదేశంలో జరిగితే చనిపోతారు. అందుకే చిన్న చిన్న విషయాలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నేను ఒక్కోసారి ఇన్ని ఉదాహరణ తీసుకొని చెప్తాను, నేను మా విద్యార్థులు చెప్తాను, అరే నువ్వు ఇట్లా గుచ్చినావు ఎక్కడైనా తాగితే ఏమవుతాయిరా, ఇట్లా మా స్టూడెంట్ ఒకటి ఇట్లా చేసి లాస్ట్ వాడు మంచిగా చదివే స్టూడెంట్ ఆ ఐ వల్ల చాలా లాస్ అయిండు అని కూడా చెప్తాను. అట్లా అంతేకాకుండా ఇప్పుడు అమెరికాలో ఉన్న నా స్టూడెంట్ అమెరికాలో ఉన్నారు, ఏఈ చేస్తున్నాడు, మల్లికార్జున గారు ఏఈ చేస్తున్నాడు, జాబ్ చేస్తున్నాడు, ఇట్లా చెప్పుకోవడానికి పిల్లలందరినీ ఇన్స్పిరేషన్ కలిగించడం కోసం చాలా చేస్తాం. అట్లాంటి అవకాశం మళ్ళీ మిమ్మల్ని 17 సంవత్సరాల తర్వాత, అంటే నేను అప్పుడు కొంతమందిని కలిశాను, ఇందులో కొంతమంది నా పెళ్ళిలో కూడా కార్డు పంపించిన వాళ్ళు ఉన్నారు, కార్డు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. కానీ 17 సంవత్సరాల తర్వాత మన పాఠశాలలో మన వేదికగా మన అందరం కలవడం అనేది చాలా గర్వించదగింది, చాలా సంతోషదాయకమైనది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరియు మీరు పిలవగానే ఇక్కడికి విచ్చేసిన ఉపాధ్యాయులందరికీ కూడా మరోసారి సాయంకాల సంధ్యావందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలంగాణ, జై భారత్.
Thank you.